నమస్కారం. మను కథలకు స్వాగతం. ఈరోజు మనం మధ్యతరగతి మందహాసం అనే పుస్తకం నుంచి ఒక కథను తీసుకుందామండి. రచయిత బెహరా వెంకట సుబ్బారావు గారు. కథ పేరు ప్రామిస్. కథలోకి వెళ్తున్నానండి. 100 రూపాయలు అడిగా, నా లోన్ అందగానే ఇచ్చేస్తానన్నా. తప్పకుండా ఇస్తానని ప్రామిస్ చేశాడు. ఉదయం ఇంటికి వచ్చి తీసుకొని వెళ్ళమన్నాడు. రేపు కొంటా, నీ పుట్టినరోజుకి చీర కొంటానని ప్రామిస్ చేశా కదా, తప్పకుండా కొంటా లాలనగా చూసి అనునయించాడు. రామారావు ఇవ్వగానే చీర కొని తన మాట నిలబెట్టుకోగలనన్న ధీమాతో లలిత మరేమీ మాట్లాడలేకపోయింది. ఉదయం 8 గంటలు అయ్యేసరికల్లా మంచి శకునం చూసుకుని రామారావు ఇంటికి బయలుదేరాడు అప్పు కోసం. రామారావుది స్వంత ఇల్లే, కొంచెం ఉన్నవాడు కూడాను. వీధి గుమ్మంలో రామారావు పిల్లలిద్దరూ ఆడుకుంటున్నారు. రామారావు గారు ఉన్నారా? నాన్నగారా అండి? ఉన్నారు అంటూ లోనికి తురుమన్నాడు పెద్దబ్బాయి. వాడి వెనుకనే చిన్నవాడు కూడా లోనికి పోయాడు. మరు నిమిషంలోనే పిల్లలిద్దరూ బయటికి వచ్చి, కూర్చోండి సార్, నాన్నగారు బాత్రూంలో ఉన్నారు పెద్దబ్బాయి చెప్పి ఆటలో పడ్డాడు. వరండాలో 2 గాడ్రేజ్ కుర్చీలు ఉన్నాయి. ఒక కుర్చీలో కూర్చుని వీధిలో వచ్చే పోయే జనాన్ని చూస్తున్నాడు. పిల్లలు హుషారుగా ఆడుకుంటున్నారు. అంతలో ఓ గంగిరెద్దువాడు హడావిడి చేసుకుంటూ వచ్చాడు. వాకిట్లో ఎద్దుని నిలబెట్టాడు. అలవాటు ప్రకారం పిల్లలిద్దరూ ఏకకంఠంతో అన్నారు, అమ్మగారు పూజలో ఉన్నారు, మరో ఇంటికి వెళ్ళు. వారి మాటల్ని వాడు వినిపించుకోలేదు. సన్నాయి ఊదడం ప్రారంభించాడు. పిల్లలకి ఒకటే సరదాగా ఉంది. వాళ్ళ ఆసక్తిని ఉత్సాహాన్ని ఆసరాగా తీసుకొని సన్నాయి స్వరం హెచ్చించాడు గంగిరెద్దువాడు. వెళ్ళమంటే నీకు కాదు గట్టిగా అన్నాడు ఆనందాన్ని అణుచుకోవడానికి ప్రయత్నిస్తూ పెద్దబ్బాయి. వాడు సన్నాయి ఆప్ చేసి, ఎద్దును ఆడిస్తా, బియ్యం వేయండి అన్నాడు. పిల్లల్లో ఉత్సాహం ఎక్కువైంది. ఒకరి మొహం ఒకరు చూసుకుని కళ్ళతోనే కూడబలుక్కున్నారు. ఇంటిలోనికి పోయి గ్లాస్తో బియ్యం తెచ్చి వాడి సంచిలో పోశారు. ఆశగా ఎద్దువైపు చూశారు. ఎద్దుపైనున్న రంగురంగుల గళ్ళగళ్ళ చీరలను గంటలను చూస్తున్నారు. గంగిరెద్దువాడు సంచిలోకి చూసుకున్నాడు, ఏ పాటి బియ్యం పోగయ్యాయో అని. ఎద్దును అదిలించాడు పక్కింటికి పోయే ప్రయత్నంలో. వాడు ఒక్కడుగు వేయగానే, ఏ ఆగు దబాయించాడు పెద్దబ్బాయి. వెనక్కి తిరిగి చూశాడు నిర్లక్ష్యంగా. బియ్యం వేస్తే ఆడిస్తానన్నా హుంకరించాడు. వాడేమి జడవలేదు. ఇది కొత్త ఎద్దు బాబు, ఆట నేర్పలేదు అనేసి ముందుకు పోయాడు. వాడిని అనుసరించింది ఎద్దు. పిల్లలు ఏడుపు మొహంతో ఇంట్లోకి పోయారు ఖాళీ గ్లాస్తో. ఎంత మోసం అనుకున్నాడు భాస్కరం తనలో తనే. ఓ భాస్కరం గారా, రండి రండి, బయటనే కూర్చున్నారే వరండాలోకి వస్తూ పలకరించాడు రామారావు ఆప్యాయంగా. భాస్కరం రామారావుని అనుసరించాడు. తిన్నగా తన డ్రాయింగ్ రూమ్లోకి తీసుకొని పోయాడు. ఆ గదిని పరిశీలనగా చూశాడు. అందమైన ఖరీదైన చిత్రపటాలు, చాలా అందంగా ఉంది. ఎంతసేపు అయింది వచ్చి? వెరీ సారీ, నాకు ఇప్పుడే తెలిసింది మీరు వచ్చినట్లు నొచ్చుకున్నాడు. భాస్కరానికి ఓ కుర్చీ చూపించి తానొక కుర్చీలో కూర్చున్నాడు.
ఒరేయ్ నానాజీ, 2 బోర్నవిటా పట్రా కేకేశాడు. అబ్బే అక్కర్లేదండి, ఇప్పుడే కాఫీ తాగి బయలుదేరా మొహమాటంగా అన్నాడు సభ్యత కోసం. అతని మాటల్ని వినిపించుకోలేదు రామారావు. మన మేనేజర్కి ఆఫీసర్ ప్రమోషన్ వచ్చిందట మాటల్లోకి దింపాడు రామారావు. అవునండి, నిన్న స్టెనో అంటే విన్నా అన్నాడు చేతివాచి చూసుకుంటూ. టైం 8:40 అయింది. డబ్బు తీసుకుని బజారుకి వెళ్ళాలి. చీర కొని ఇంటికి వెళ్ళి భోజనం చేసి ఆఫీస్కి వెళ్ళాలి 10 గంటలకల్లా. నానాజీ బోర్నవిటా తెచ్చి అందించాడు. భాస్కరానికి ఒక కప్పు అందించి తానొక కప్పు తీసుకున్నాడు. అతని ఆదరణకి ఆశ్చర్యపోయాడు భాస్కరం. అసలు విషయంలోకి దించాలనుకున్నాడు. అతనే ఇస్తాడులే అనుకున్నాడు మొహమాటపడి. ఖాళీ కప్పు కింద పెడుతూ అతని వైపు చూడకుండా అప్పుడే 9 అయింది, బజార్లో పని చూసుకొని భోజనం చేసి ఆఫీస్కు రావాలి అనేశాడు. మన బాస్ లేడుగా నవ్వుతన్నాడు రామారావు. బలవంతాన నవ్వు మొహం మీదకు తెచ్చుకున్నాడు. డ్రాయర్ సొరుగు లాగాడు రామారావు. ఆశగా చూశాడు భాస్కరం, పర్సు తీస్తాడేమో అని. సిగరెట్ పెట్టే అగ్గిపెట్టే తీశాడు. సిగరెట్ తాను ఒకటి తీసుకొని భాస్కరానికి ఒకటి అందించాడు. నిరుత్సాహంగానే అందుకున్నాడు భాస్కరం. రామారావు పగను రింగులు రింగులుగా వదులుతూ పైకి చూశాడు. ఏమిటి డబ్బు తీడు మర్చిపోయాడా? అవసరం మనది, మరలా అడిగినా పర్వాలేదు, అయినా ఇస్తానని ప్రామిస్ చేశాడుగా అనుకున్నాడు. అయినా ధైర్యం చేసి డైరెక్ట్గా అడగలేకపోయాడు. టైం అవుతోంది అన్నాడు మరోసారి మరోసారి వాచి చూసుకుంటూ. ఉలిక్కి పడినట్లుగా అన్నాడు రామారావు. అవునవును, 9:15 అయింది. I am very sorry mister Bhaskararao. నిన్న సాయంత్రం మా పెద్ద బావమరిది కలకత్తా నుంచి వచ్చాడు. ఏదో అర్జెంట్ పనుందని 3000 పట్టుకెళ్ళాడు. ఈ సంగతి రాత్రి ఇంటికి వచ్చే వరకు నాకు తెలియదు. 10 రోజుల్లో తిరిగి ఇచ్చేస్తానన్నట్ట నా మిస్సెస్ చెప్పింది. అప్పటికి మీ లోను క్యాష్ అయిపోతుందనుకుంటా. ఎక్స్క్యూజ్ మీ, చావు కబురు చల్లగా చెప్పాడు. కొయ్యబారిపోయాడు భాస్కరం. నోట మాట రాలేదు. అతని పరిస్థితి చూసి మరలా రామారావే అన్నాడు. ఈ సంగతి నాకు ముందుగా తెలిస్తే మీకు ప్రామిస్ ఇచ్చేవాడిని కాదు. మీరిస్తారు కదా అని వేరే ప్రయత్నం ఏమీ చేయలేదు అనేసి లేచి నిలబడ్డాడు భాస్కరం. ఒరే రాముడు, ఆఫీస్కి వేళవుతోంది, భోజనం వడ్డించమంటావా? లోపల నుంచి అతని తల్లి కేక వేసింది. రామారావు కూడా లేచాడు. ఇంటికి వచ్చే వరకు నాకు తెలీదు, క్షమించాలి, మరోసారి క్షమాపణ కోరాడు రామారావు. భాస్కరం మాట్లాడలేకపోయాడు. వస్తాను సార్ అంటూ బయలుదేరాడు. అమ్మ, పెద్ద మామయ్య కలకత్తా నుంచి వస్తున్నాడు. వీధి గుమ్మంలో ఆడుకుంటున్న పిల్లలు ఉత్సాహంతో ఉరకలు వేస్తూ లోనికి వస్తున్నారు. ఓ పెద్ద మనిషి గుమ్మం ఎక్కుతున్నాడు పెట్టే బెడ్డింగ్ వగైరాలతో. పెద్ద బావమరిదంటే ఇతనే కాబోలు అనుకుంటూ అతను లోనికి పోవడానికి దారిస్తూ బయటపడ్డాడు భాస్కరం. అమ్మగారు పని అయిపోనాది, చూసుకోండి, కొత్తాట్లా దగదగా మెరిసిపోతున్నాయి. పెరటి గుమ్మంలో గిన్నెలు పేరుస్తూ కేక వేసింది పని మనిషి రత్తాలు. ఉండవే, వస్తున్నా, అయ్యగారు ఆఫీస్కి వెళ్తున్నారు, గదిలోంచే జవాబిచ్చింది లలిత. మీరేమీ బాధపడకండి, ఎక్కడ అప్పు చేయకండి, డబ్బు వచ్చినప్పుడే కొనుక్కోవచ్చు.
భర్తను ఆఫీసుకు సాగనంపుతూ అంది. వీధి గుమ్మంలో నిలబడి భర్త వైపే చూస్తూ నిలబడ్డ లలితకి రత్తాలు కేక మరోసారి వినిపించింది. ఇయాల భలే ఇదిగా మెరిసిపోతున్నాయి అమ్మగారు గిన్నెలు. వంటిల్లు కడిగేశా, పొయ్యి అలికేశా, బట్టలు ఉతికి ఆరేసా, నీళ్లు తోడేశాను. ఏ పని వదలలేదని, అన్ని పనులు సవ్యంగా చేసేశానని తెలియజేసింది. ప్రతిరోజు ఏదో ఒక పని వదిలేసిపోవడం దానికి అలవాటు. ఏమిటి అంత ఉత్సాహంగా ఉన్నావు ఈవేళ? రెచ్చగొడుతూ అడిగింది లలిత. ఏమీ లేదమ్మగారు, ఇవాళ మా మామ మ్యాట్నీ సినిమాకి తీసుకెళ్తా అన్నాడు. మా అమ్మగారి పుట్టినరోజు, నేను రాను అన్నా. అయినా ఒప్పుకోలేదమ్మగారు. ఆడసలే తిక్కమడిసి, ఆడికి మనిషి అయినప్పుడే వెళ్ళాల. సిగ్గుతో వంకరలు తిరిగిపోయింది రత్తాలు. లలితకి నవ్వొచ్చింది. సర్లే వెళ్ళవే అంది ఆప్యాయంగా. రత్తాలు కదలలేదు. లలిత గిన్నెలు తీసి ఇంట్లో సర్దుకుంది. రత్తాలు అలాగే నిలబడి ఉండిపోవడంతో ఆశ్చర్యపోయింది. ఏమి ఇంకా ఉన్నావు? అదేనమ్మగారు, ఇవాళ తమరి పుట్టినరోజు తలగోక్కుంటూ ఆశగా చూసింది. సరే, ఈ రూపాయి తీసుకెళ్ళి పూలు కొనుక్కో. ఓ రూపాయి రత్తాల చేతిలో పడేసింది. అయినా కదలలేదు రత్తాలు. ఏమిటే, ఏం కావాలో చెప్పు. రత్తాల ధోరణి అవగాహన కాలేదు లలితకి. అదేనండి అమ్మగారు, తమరి పుట్టినరోజు అంటూ ఆగిపోయింది నీళ్ళు నములుతూ. ఏమైనా చేసుకుంటే పెడతా, సినిమా అయ్యాక సాయంత్రం ఓసారి రా అంది ఆమెను వదులుచుకోవడానికి ప్రయత్నిస్తూ. అది కాదమ్మగారు, పుట్టినరోజు నాడు అయ్యగారు నిరుడు దీపావళికి కొన్న నిప్పులాంటి మనిషి చీర నాకు ఇస్తానన్నారు. నాంచుతూ అడగాల్సింది అడిగేసింది రత్తాలు. అప్పటికి కానీ లలితకు తాను ఇచ్చిన ప్రామిస్ జ్ఞాపకానికి రాలేదు. ఆ సారీ ఇస్తానని తను ఇదివరలో 2 సార్లు అంది. నిజమే, వాగ్దానాన్ని నిలుపుకోలేని వాళ్ళు ఎంతమంది లేరు? మంత్రుల దగ్గర నుండి మామూలు మనిషి వరకు ఎందరో వాగ్దానాలు చేస్తారు. అందరూ ఇచ్చిన ప్రామిసులు నిలబెట్టుకుంటున్నారా? ఆడిట్ అబ్జెక్షన్లది క్లియర్ చేస్తే నిమిషాల మీద PF loan sanction చేస్తా అన్నాడు ఆఫీసర్. బియ్యం వేస్తే ఎద్దును ఆడిస్తానన్నాడు గంగిరెద్దువాడు. మన్నాడు ఉదయం వస్తే 100 రూపాయలు అప్పిస్తానన్నాడు రామారావు. భర్త చెప్పిన విషయాలు గుర్తుకొచ్చాయి. పుట్టినరోజు నాడు తాను ఆ చీర ఇస్తానని ప్రామిస్ చేసింది. నిజమే, ఆ చీర ఇప్పుడు లేదే, చాకలికి పడింది, మరోసారి చూద్దాంలే అనేసింది అప్రయత్నంగా. డీలా అయిపోయింది రత్తాలు. తలదించుకుని మౌనంగా ఉండిపోయింది. సినిమాకి చీర లేదమ్మగారు, ఆ చింకి చీరతో పూలెట్టుకుని మామతో ఎలా సినిమాకి వెళ్ళటం? ఆడసలే తిక్కోడు, రాను రావద్దు పొమ్మంటాడు కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ అంది. జాలిపడ్డ లలిత మనసు చివుక్కుమంది. ఉండవే చూస్తా, నిన్న తెచ్చిన బట్టల్లో గాని ఉందేమో అంటూ లోనికి పోయింది. రత్తాల ఆశ చిగురించింది. లలిత చీర తెచ్చి రత్తాల చేతుల్లో పడేసింది. రత్తాల కళ్ళు కృతజ్ఞతతో మెరిసిపోయాయి. అమ్మగారు నికార్సైన మడిసి, అన్నమాట నిలబెట్టుకున్నారు. కాంప్లిమెంట్ పారేసి వెళ్ళిపోయింది రత్తాలు. ఏ చీరతోనూ నగలతోనూ పొందలేనంత ఆనందం పొందింది లలిత ఆ మాటలకు. కథ సమాప్తం. ఈ కథ విజయ మాసపత్రిక జూలై 1976న కన్సలేషన్ బహుమతి పొందిన కథండి.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.